హలో మామ, welcome back to our channel. మామ, ఈరోజు మనమైతే ఎస్ఆర్ నగర్లో ఉన్న యూనివర్సల్ రెస్టారెంట్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పైకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, universal restaurant, kebabs, biryanis and mandis అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ నాకైతే ఈ రెస్టారెంట్ అయితే చాలా నీట్గా అయితే కనిపించింది మామ. ఈరోజు మనమైతే మండి తినడానికి అయితే వచ్చేసినాం. ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఫోర్ పోర్షన్స్ కూడా ఎంత నీట్గా ఎంత రిచ్గా కనిపిస్తున్నాయో కదా. నాకైతే చాలా నీట్గా మంచిగా అనిపించింది అనమాట. అందుకే ఈరోజు అయితే మనం మండి తినడానికి అయితే వచ్చేసినాం యూనివర్సల్ రెస్టారెంట్కి. ఇంకా లోపలికి వెళ్ళినట్టయితే మనం లోపల కూర్చుంటే చూసుకోవచ్చు మామ, మంచి కంఫర్టబుల్ అయితే అనిపించింది నాకు. సో బ్యాక్ పెయిన్ లేకుండా వెనకకు ఒరిగి కూడా కూర్చోవచ్చు. మంచిగా పిల్లోస్ కూడా ఉన్నాయి, మంచిగా అక్కడే మనకు టిష్యూ పేపర్స్ కూడా ఉన్నాయి. సో నేనైతే ఇంకా జ్యూసీ Chiken mandi అయితే ఆర్డర్ ఇచ్చేసిన. సో ఇంకా అప్పట్లోపు అది ప్రిపేర్ అయ్యేలోపు అయితే మనకైతే సూప్ తీసుకొచ్చి అయితే పెట్టేశాడు ఇంకా. సో ఇంకా ఈ సూప్ విషయానికి వస్తే ఇది చికెన్ సూపా బోన్ సూపా నాకైతే తెలీదు. సో ప్రతిసారి తాగుతా కానీ దీని డీటెయిల్స్ అయితే నాకు తెలీదు. బట్ చూడడానికైతే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ రెస్టారెంట్లో సూప్ అయితే ఇంకా యూనిక్గా ఉందన్నమాట. నార్మల్గా మనం ఫ్రై పీస్ మండీస్ తింటాం కదా, అక్కడ ఇచ్చినట్టు కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇంకా మనం ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్న జ్యూసీ Chiken mandi అయితే మన కళ్ళ ముందుకు వచ్చేసింది మామ. సో నేను ఎప్పుడు కూడా ఫ్రై పీస్ మండీనే తింటా. So for the first time నేనైతే జ్యూసీ Chiken mandi అయితే ఆర్డర్ అయితే పెట్టేసా. సో నాకైతే దీని కాస్ట్ వచ్చేసి ఇక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. మనకి ఇంకా ఎక్స్ట్రా ట్వంటీ రూపీస్తో వాటర్ బాటిల్ అనమాట. So three twenty rupees total అనమాట. So mandi cost only three hundred rupees మాత్రమే. సో ఆల్మోస్ట్ మనకు ఒక చికెన్ చెస్ట్ పీస్ మొత్తం కూడా మన కళ్ళ ముందే ఉంది. దాంతోపాటు మనకైతే ఇంకా జ్యూసీ జ్యూసీగా గ్రేవీ కూడా ఉంది మామ. నాకైతే అస్సలు ఆగాలనిపించట్లేదు. మనకైతే దీంట్లో ఒక టమాటా సూప్ అండ్ మైనస్ కామన్గా ఇస్తారు ఎక్కడ పోయినా. బట్ మైనస్లో మనకి డిఫరెంట్గా ఉంటుంది అనమాట టేస్ట్. కొన్ని కొన్ని ఈ మైనస్ దగ్గరనే కొన్ని గొడవలు కూడా అయితే మన వాళ్ళు కొట్టుకుంటారు కూడా దానికోసం. సో నాకు ఆ బాధ లేదు, నేను ఒక్కనే ఉన్నా కాబట్టి ఇంకా టెన్షన్ లేకుండా తినేస్తాను నేనైతే. సో ఇంకా కీరా దోసకాయలకు క్యారెట్లు అన్నీ పక్కన పెట్టేసి ఇంకా మనమైతే స్టార్ట్ అయితే చేద్దాం. నాకైతే దీని టేస్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి అయితే స్టార్టింగ్ నుంచి కొడుతుంది. దీని టేస్ట్ మా బాగుంటే మాత్రం ఇంకా నన్ను ఎవడు ఆపలేడు. సో మనమైతే ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ మండికి వెళ్ళినా ఏ బిర్యానీకి వెళ్ళినా ఫస్ట్ మనం టేస్ట్ చేసేది మండీ రైస్, బిర్యానీ రైస్ మాత్రమే. సో రైస్ బాగుంటే ఆటోమేటిక్గా అన్నీ బాగుంటాయి అని నమ్ముతా నేనైతే. సో నాకు రైస్ నచ్చితే ఆటోమేటిక్గా అన్నీ నచ్చినట్టే. సో రైస్ విషయానికి వస్తే పర్లేదు, మంచి ఫ్లేవరే యాడ్ అయిందని చెప్పాలి. సో దాంట్లో మనకి ఎట్లా కాజు బాదం ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా బాగుందనే చెప్పాలి. సో ఇంకా ఫైనల్ నాకైతే ఇంకా మనసులో ఎప్పటి నుంచో ఉంది ఇది ఒకటే, ఈ ఈ గ్రేవీ మాత్రం బాగుంటే ఇంకా నన్ను ఎవడు ఆపలేడు, ఆ రేంజ్లో తింటా నేను, ఇంకా నన్ను ఎవడు ఆపలేడు. సో ఇంకా టేస్ట్ విషయానికి వస్తే మాత్రం అబ్బా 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 నాకు మాత్రం మామూలుగా నచ్చలేదు మామ. ఈ గ్రేవీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చూసుకోండి, నార్మల్గా నేను మండి మండి కావచ్చు బిర్యానీ కావచ్చు బాగుంటేనే ఆగలేను. ఇంకా దాంట్లో గ్రేవీ బద్దిరిపోయిందంటే ఇంకా నన్ను ఎవ్వడు కూడా ఆపలేడు, ఆ రేంజ్లో తింటా అనమాట.
సో చాలా అంటే చాలా బాగుంది మామ, నాకైతే సూపర్ నచ్చింది. సో నేను ఎప్పుడైనా ఫ్రై పీస్ బిర్యానీ ఎక్స్పీరియన్స్ చేసిన, so for the first time ఇది జ్యూసీ మండి తీసుకోవడం. సో జ్యూసీ మండి అయితే చాలా అంటే చాలా బాగుందనే చెప్పాలి. సో ఇది ఎస్ఆర్ నగర్లో ఉన్న యూనివర్సల్ రెస్టారెంట్ అనమాట. దీంట్లో కూడా నేను రావడం అయితే ఫస్ట్ టైమే. సో ఫస్ట్ టైం రావడం రావడమే జ్యూసీ మండి చికెన్ తీసుకున్నా అనమాట నేను. సో మన కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, ఒక డైరెక్ట్ ఒక చెస్ట్ పీసే ఉందన్నమాట. పీసు కూడా చాలా అంటే చాలా బాగా కుక్ అయిందనమాట. ఇంకా బిర్యానీ రైసు బాగుంది, ఇటు సూపు బాగుంది, అటు పీసు కూడా బాగుంది. ఇంకా ఇంకా మనల్ని ఆపేది ఎవడరా అని చెప్పి ఇంకా చూసుకోండి, ఇంకా piece and soup and biryani rice ఇంకా మూడు కలిపి కుమ్మితే ఉంటుంది మామ. ఇంకా ఇంకా టేస్ట్కి అయితే అసలు ఇంకా పేర్లు పెట్టలేము, ఇంకా అంత బాగుందనమాట. సో మీరు కూడా ఎస్ఆర్ నగర్ అమీర్పేట సర్కిల్లో ఉంటే మాత్రం ఈ యూనివర్సల్ రెస్టారెంట్కి అయితే రండి. జ్యూసీ Chiken mandi అయితే చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. ఇంకా చూసుకోండి, ఇంకా టైం వేస్ట్ చేయకుండా, ఇంకా లేట్ చేయకుండా ఇంకా మన కుమ్ముడైతే స్టార్ట్ చేసేద్దామా ఇంకా. సో స్టార్ట్ చేయడం అంటే తెలుసు కదా, ఇంకా నాన్ స్టాప్గా సో బిర్యానీ మొత్తాన్ని కుమ్మేద్దాం. దానికంటే ముందు ఒక పీస్తో మైనస్ అయితే టేస్ట్ చేద్దాం. దీని టేస్ట్ కూడా చాలా అంటే చాలా అద్దరిపోయింది మామ. ఇంకా లేట్ చేయకుండా కుమ్మి పడేద్దాం. మనం మొత్తానికైతే ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసినాం మామ. ఇంకా మనకైతే ఇక్కడ చూసుకుంటే బాధాకరమైన విషయం ఏంటంటే సూప్ ఏమో అయిపోయింది, రైస్ ఏమో కొంచెం మిగిలింది.
అరే రే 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 పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేస్తాం ఇంకా, మనం ఇంటి దగ్గర ఉన్న చేసే పనే. వేసి రైస్ తీసినామా, వేసి సర్వలేసి రుద్దినట్టే ఈ కప్పులో వేసి రుద్దినామంటే కథం, పని హోగయా. మనకైతే ఒక పక్క చూసుకుంటే కప్పు ఏమో ఖాళీ అయిపోయింది, మనకు రైస్తో పాటు సూప్ కూడా వచ్చేసింది. దీంట్లో
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
దీంట్లో సిగ్గుపడాల్సిన పని ఏం లేదు, మా ఇంటి దగ్గర చేసే పనే కదా. సో ఇంకా నేనైతే నాకైతే సూప్ అయితే సెట్ అయిపోయింది. ఇంకా మిగిలిన పీసు అయితే దీనికి సెట్ అయిపోతుంది. సో ఇంకా మిగిలిన పీస్ అండ్ లాస్ట్లో కొంచెం మిగిలిన బిర్యానీ రైస్లోంచి కాత్తం ఇంకా నాన్ స్టాప్గా వేసేస్తున్నాం మామ. మామ ఒక రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని చూస్తున్నారు, వ్యూస్ కూడా వస్తున్నాయి, కానీ చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు మామ. ఇది చాలా బాధాకరమైన విషయం. సో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మామ. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల సో నాకైతే బూస్ట్ వస్తుంది. సో దానివల్ల నేనైతే ఇంకా ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకురాగలుగుతా. సో ఇదైతే మన బిర్యానీస్లో ఫిఫ్త్ బిర్యానీ, అంటే ఇది మండి, బట్ ఇది మన బిర్యానీస్ సిరీస్లో ఫస్ట్ అయితే హైదరాబాద్ దమ్ బిర్యానీ అయిపోయింది, అండ్ అలాగే మెహఫిల్ బిర్యానీ అయిపోయింది, అయితే బిర్యానీ అయిపోయింది, అండ్ అరేబియన్ మటన్ బిర్యానీ కూడా అయిపోయింది. సో ఇది ఫిఫ్త్ బిర్యానీ అనమాట. ఇది ఫిఫ్త్ బిర్యానీ వచ్చేసి మనకైతే యూనివర్సల్ రెస్టారెంట్లో Chiken juicy mandi అనమాట. సో ఇంకా ఇంకా నేనైతే చేయాలనుకుంటున్నా మామ, దానికి మీ సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా కావాలి. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకుని అయితే చూడండి మామ. సో మీ సపోర్ట్ నాకుంటే ఇలాంటి వీడియోస్ అయితే ఇంకా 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 ఎనర్జెటిక్గా చేస్తానైతే చెప్తున్నా నేను. సో ఇది మామ వీడియో అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే నెక్స్ట్ బిర్యానీ ఏది తినాలనేది కామెంట్ అయితే చేయండి. సో ఇంకా వీలుంటే షేర్ చేయడానికి ట్రై చేయండి. So thank you for watching guys. ఇంతవరకు వచ్చినట్టే మీకు వీడియో ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కాబట్టి ఒక లైక్ వేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching guys. See in the next video. And ఇంకో వీడియోతో ఇంకో బిర్యానీతో మీ ముందుకైతే వచ్చేస్తా. Thank you for watching once again guys.